ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు గల వార ఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha rasi వారు ఈ వారం చురుకుదనాన్ని కలిగి ఉంటారు. కానీ మీ ఆరోగ్యం పట్ల, మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే వీలైనంత వరకు మధ్యలో పండ్లు తినాలి. ఇంకా మీరు ఈ వారంలో డబ్బుకు సంబంధించిన రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇలా ఈ సమయంలో చాలా ప్రదేశాల నుండి అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఈ సమయంలో డబ్బును ఉపయోగించే ముందు మీరు మీ ప్రతి పరిస్థితికి మీరే బాగా సిద్ధం చేసుకోవాలి. అలాగే ఇంట్లో కొన్ని మార్పుల కారణంగా మీరు ఈ వారం బంధువులతో విభేదాలు కలిగి ఉండవచ్చు. ఇది మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. అలాగే మీరు కుటుంబం యొక్క ఉదాసీనతని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇంకా ఈ సమయంలో బిజీగా ఉండడం వల్ల ఒంటరి వ్యక్తులు తమ హృదయం గురించి ప్రేమికుడితో మాట్లాడలేరు. ఇది వారి స్వభావంలో చిరాకును కలిగించడమే కాదు, ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడాన్ని కూడా మీరు కోల్పోతారు. అలాగే ఈ వారం మీరు మీ పని స్థలాన్ని మరియు వ్యక్తిగత జీవితాన్ని వేరుగా ఉంచడానికి ఈ వారం మీకు మంచిది. వ్యక్తిగత జీవితం కారణంగా మీరు మీ కెరీర్ గురించి అజాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ అభివృద్ధిలో సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే మీరు ఈ వారం మీ వంతు కృషి చేయాలి. లేకపోతే మీరు మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులచే మందలించబడవచ్చు. ఇంకా ఈ కారణంగా మీ వారం మొత్తం నిరాశకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ ఉత్తమ పనితీరును ఇవ్వడానికి మీరు మొదటి నుండి మీ కృషిని కొనసాగించడం మంచిది. అలాగే రాహు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల మీరు వారమంతా చాలా చురుగ్గా ఉన్నప్పటికీ మీరు మీ ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కేతువు రెండవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం ఈ రాశి చక్రం యొక్క స్థానికులు డబ్బుకు సంబంధించి ఎటువంటి రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పంతొమ్మిది సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదకొండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.